అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారు కదా? ఈ వీడియో అయితే ఇప్పుడు తీసింది కాదు, చాలా రోజుల క్రితము. నేను లేదనుకున్నాను, డిలీట్ అయిపోయినాయేమో అనుకున్న వీడియోస్, కానీ ఉన్నాయి. అందుకే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ అంటే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఏమన్నా ఉంటే తీసేయడం, అవసరం లేని వీడియో క్లిప్స్ కట్ చేసుకోవడం, ఇవన్నీ చాలా పని ఉంటుంది. కస్టమర్స్ ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఎలా మాట్లాడతారు, వాళ్ళతో ఏం చెప్తున్నాను నేను అనేది ఈ వీడియోలో ఉంది. వాళ్ళ వాయిస్, నేను ఇచ్చే సమాధానం, నా ప్రశ్నలకు వాళ్ళు ఇచ్చే సమాధానం, ఇవన్నీ ఉంటాయన్నమాట.
తీసుకోనా?
ఆమె తెలుసు.
పెద్ద అయితే అక్కడ కడిగేసుకొని అక్కడ తినచ్చు.
నువ్వు
అది అద్దు, అది అద్దు, అది ఖరాబ్ అయింది.
ఖరాబ్ ఏం కాదు.
చిన్న చిన్న ఒక్కసారి ఒక్క పేషెంట్ ఒక్కటి తినేటట్టు.
ఆ,
అబ్బో, ఎన్ని రోజులు అయ్యి తెంపి.
ఈ రోజు మార్నింగే.
ఇగో.
అవి ఫ్లవర్, ఇక్కడ ఫ్లవర్ వస్తుంది, అన్నిటికీ ఉంటాయి ఇది.
అద్దు అద్దు అద్దు.
ఫ్లవర్ వచ్చి ఊడిపోయింది.
ఇలా పెట్టెలు కూడా ఉన్నాయి చూడు. ఎక్కడ మీ నేచురల్ ఫామ్?
ఇక్కడే వన్ కిలోమీటర్ అక్కడ రోడ్డు ఉంది కదా, అక్కడనే వన్ కిలోమీటర్.
దేవుడు అనేది
ఆ, ఇది అది ఛానల్ ఉంటది, Bhoomi double zero six.
అవును.
Bhoomi double zero.
Subscribers ఉన్నారా?
ఆ, ఉన్నాయి.
అయినా రెండు కేజీలు చూడు.
బాగాలే కాదు, ఇంకొకటి చిన్నది.
కాలేదు కదా.
అయితే ఎక్కువనే ఉన్నాయి ఇంకా.
ఇంకో వన్ వీక్
వన్ వీక్ దాకా ఇ- ఇవి ఉన్నాయి ఇక, వన్ వీక్ దాకా ఉన్నాయి ఇక, అయిపోయింది.
నర్సింపురం.
ఎంతరా అరవై
ఆల్రెడీ ఎక్కువ ఉన్నా.
ఏదేసినావు? నేను జోకిన జోకితే
ఆ, లేదు, వంద గ్రాములు ఎక్కువ ఉన్నాయి.
హైదరాబాద్
చాలా యాభై.
తినరు. మీరే కదా.
ఇస్తున్నావు.
ఆ, ఇక్కడే అది.
సబ్స్క్రైబ్ చేసుకుంటాను.
చేయండి.
ఒకటి కాకుండా అమ్మకి కోసి
ఎట్లా తింటే స్పూన్ కావాలి.
ఏం చేస్తున్నాము? ఇది ఒకటి కోసి
స్పూన్ లేకపోయినా తినొచ్చు.
నాలుగు ముక్కలట ఇవి.
ఏమేమి పండిస్తారు?
రాయలు, పపాయ, బనానా.
బాగా పండు పండింది. ఒక పేపర్
పెళ్ళప్పుడు పక్కన
ఇంతగానం పండినాయి.
గంగాధర్ ఎన్ని కిలోమీటర్లు?
Six kilometre.
లేదు.
Okay, thank.
ఎట్లా కిలో అమ్మా?
నూట యాభై సార్ కిలో.
అంటే మా లక్ష్యం మీ ఊరే కదా, గిర్రబట్టి ఆయన మనం అంటే మీ దగ్గర ఎట్లా పెడతాం?
ఎవరు? అవునవును.
ఒక మూడు కిలోలు చూపు.
పెద్దవి పెట్టాలా?
పెద్ద అది ఒక కేజీ చూపు. అయినా
ఇవి ఫస్ట్ తినండి సార్, ఇవి పండినాయి మంచిగా.
ఏవి
ఇవి తర్వాత ఇవి మూడు మూడు పెట్టినాయి కదా ఇది.
బాగా బాగా
బాగా అంటే కాదు, ఇవి వారం దాకా ఉంటాయి ఇవి.
అది ఉండేటి ఒకటి ఉంటుంది.
అంతే అంతే, అందుకే ఉండేటివే పెట్టినాయి. ఇవి ఫ్రెష్. ఇవేమో ఈ రోజు కట్ చేసినాం, ఇవి నిన్న కట్ చేసినాం అంతే.
మరి ఇది
ఇవి కూడా ఉంటాయి చెప్తున్నా అట్లా. అది కట్ చేసి పెట్టిన కలర్ కోసం, కలర్ చూపించడం.
కట్ చేసి పెట్టింది.
One కేజీయా two K G?
Video call చేస్తున్నా.
Video record చేసి you YouTube channel ఉందండి, అందుకే అంటే న్యాచురల్ ఫామ్ అని చెప్పడానికి.
అవునా?
పెద్ద పెట్టాలా?
ఇదే పెట్టమంటారా?
అదే
పెద్దదైతే ఒకసారి కడేసుకుని ఉండాలి.
మాది ఇట్లానే ఉండే పొలం.
అవునా?
ఆ, లేదంతా అమ్మేసాను. సంగపేట లచ్చిరెడ్డి కింద, మామిడి తోట కింద.
హరీష్ వాళ్ళ అత్తగారు కూడా ఇంట్లో పంపుకోదా.
యూట్యూబ్ ఛానల్ పేరు?
Bhoomi double zero six subscribe చేసుకోండి.
స్వీట్ కన్నారు భాయ్.
స్వీట్ ఉంది, టేస్ట్ చూస్తారా?
సరే సరే, thank you. తిన్నాడు. పంపించి కొట్టేసాను.
ఇంకొక
ఆ,
కావాలంట.
మొన్న ఇంటికాడ ఏం చేశారు?
మొన్నటికి పట్టుకోండి, వన్ ట్వంటీ కేజీ మురిగిపోయింది. అందరూ
ఆ,
ఇది పెడితే వస్తుంది. నా నేను పెట్టి ఐదారు సంవత్సరాలు అయితే అసలుకే పెరుగుతలేదు.
అవునా? రావండి, అంత చిన్నది రా.
అవా
స్టెమ్స్ ఉండే కానీ.
యూట్యూబ్ ఛానల్ ఇదేనా?
ఆ, అదే నాని, సబ్స్క్రైబ్ చేసుకో.
ఉన్నాయా మొలకలు ఏమన్నా మీ డాడీ?
మొలకలు ఉన్నాయి కానీ ఇంటికాడ ఉన్నాయి. తెచ్చినా కానీ వాళ్ళు ఇంట్లో వేసిన, వాళ్ళు ఎక్కడ వేసిర్రు?
సరే,
వాళ్ళు ఉంటే ఏమంటుంది.
నేను టేబుల్ వేసుకొని కూర్చుంటా అయిపోయా.
ఆ టేబుల్ అంటే మళ్ళీ ప్లాస్టిక్ కుర్చీలో కూర్చోవాలి. ఇట్లా అయితే నేల మీద కూర్చోవచ్చు అని. ప్లాస్టిక్ పైన కూర్చుంటే మళ్ళీ హీట్ అవుతుంది.
అట్లా వీడియో డాటా అయిపోదా?
ఫైవ్ జీబీ ఫోనే, ఫైవ్ జీబీ అంటే లైవ్ కాదు, ఓన్లీ వీడియో అంతే. Two KG
అంటే
కేజీ
అయినా
టూ కేజీకి ఎక్కడ ఉన్నాయి? అక్కడ చూడండి డిస్ప్లే.
ఇంతకుముందు మీ దగ్గర తీసుకున్నాను నేను, అక్కడ తీసుకున్నా, ఆడ పెట్టినప్పుడు ఈడ పెట్టినప్పుడు తీసుకున్నా, ఆడ మన నల్లగొండ కాడ మన చెప్పాలి ఎక్స్ రోడ్ లో తీసుకున్నా. సార్ ఆర్గానిక్ ఫామ్ పెట్టిందని చెప్పారు కదా ఆ రోజు.
ఆహా, అవునా? మీరు ఆ రోజు కార్లో వచ్చిర్రా?
ఆ, ఆ. నాతో పాటుగా మా సార్లు ఒక ఐదు ఆరుగురు తీసుకున్నారు. నేనే చెప్పిన, నేను చాలా సార్లు కొన్నా, కొందాం ఆర్గానిక్ అవి ఇవి అని చెప్తే వాళ్ళు కూడా తీసుకున్నారు.